ప్రభువులు, ధర్మ ప్రభువులు,
ఏ నాగయ్య, పిల్లలు బాగున్నారా?
తమ దయ వల్ల అంతా చల్లగా ఉన్నారు బాబు. చీరుగాడు పెద్ద ఇంజనీర్ చదువుతున్నాడండి, లక్ష్మి ఇంటర్ చదువుతుందండి. అన్ని ఫస్ట్ క్లాసులే. పదిహేను రోజుల్లో ఏవో పరీక్షలు జరుగుతాయంట. కాత ఫీజు అది
దానికి అంత మొమాట పడతావేమిటయ్యా? ప్రతి నెలా పట్టుకెళ్తున్నావుగా. ఎంత కావాలి?
అవును, పదిహేడు వందల నలభై ఏడు రూపాయల యాభై రెండు పైసలండి. దారి ఖర్చులు తమదయ్యా.
ఓ రెండు వేల రూపాయలు ఇచ్చి పంపు.
అయ్యా, మీది మనసు కాదండి ఎన్న పోస. మీరు లేకపోతే ఆ పిల్లలు రోడ్లు అమ్మట అడుక్కు తినేవాళ్ళు.
అది సరేగా నాగయ్య, ఇన్నేళ్ళైనా పిల్లల యోగక్షేమాలైతే నాకు చెబుతున్నావు గాని వాళ్ళని ఒక్కసారి కూడా చూపించలేదు. పిల్లల్ని ఒకసారి చూడాలనుంది.
చూపిస్తానయ్యా, తప్పకుండా చూపిస్తాను. తమరు గర్వపడేలాగా చూపిస్తాను. ఈ చల్లన్నీళ్ళలో పెరిగిన రెండు మొక్కలు సెట్లు అయిన వెంటనే, అంటే వాళ్ళ చదువు పూర్తయిన వెంటనే మీకు చూపిస్తానయ్యా.
పెళ్లి చేసుకుని ఇల్లు కట్టుకుని హాయిగా ఫియట్టు నడపాలో.
పెద్ద సొంతంగా ఫియట్ కారు నడుపుకొచ్చినంత మాత్రాన్ని ఇన్ని కూని రాగాలు తీయక్కర్లేదు. అవును, మన పెళ్లి విషయం మీ నాన్నగారిని అడుగుతానని చెప్పావు, అడిగావా?
అసలు ఆ విషయం అడుగుదానే వెళ్ళాను. పెళ్లి చేయి డాడీ అని బదులు ఫియటి డాడీ అని వచ్చింది. ఆయన ఇచ్చారు, నేను వచ్చాను. ఇదిగో, పెళ్లి కాకుండా కొడతావేంటి, బాగుండదు.
ఇలా నీ మూతి నేను నా మోహం నువ్వు చూసుకుంటూ కూర్చుంటే చూసే వాళ్ళందరికీ లోకు అవుతాం, లేకపోతే ముసలి వాళ్ళం అవుతాం.
అవును, అది కాదు వారు, అసలు అడగడానికి నాకేం భయం లేదు.
అసలు అడుగుతావులే చెప్.
కానీ పెళ్లి మాట ఎత్తేసరికి ఒప్పుకుంటారో లేదో అని భయం వేసి నోట్లోంచి రకరకాల మాటలు వస్తున్నాయి కానీ మన పెళ్లి మాట రావట్లేదు.
నువ్వు ఎలాగూ అడగలేవు, నేను చెప్పేది విను.
అలాగే.
మా అన్నయ్య డాన్స్ ప్రోగ్రామ్ అవగానే చాలా హ్యాపీగా ఉంటాడు.
Is it?
ఆ ఈ నెల పదో తేదీన హోటల్ కోరమండలంలో మా అన్నయ్య డాన్స్ ప్రోగ్రామ్ ఉంది.
వెళదామా?
నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమండి మీ చెల్లెల్ని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని అడగాలి.
మీ చెల్లెల్ని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని అడగాలి. అది కాదు, మీ అన్నయ్య మంచి బాడీ బిల్డరు, వెయిట్ లిఫ్టర్ అని విన్నాను. నన్ను గాని కోడితే
రేపు నువ్వు దెబ్బలు తగిలి హాస్పిటల్లో పడుంటావు కదా, అప్పుడు నేను చూడటానికి వస్తాడు, అప్పుడు అడుగు.
ఆటలన్నా ఆట పాట నేర్చిన అమ్మాయిలన్నా ఉర్రి పూసుకుని చచ్చిపోయేంత ఇష్టం. ఓహో, మీ నాట్యం అమోఘం, అద్భుతం. నెమలి మీ నాట్యాన్ని చూస్తే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది. కోయిల మీ పాట వింటే ఉర్రి పూసుకుని చచ్చిపోతుంది. కోడె పుంజు పెట్ట మీ వయ్యారాన్ని తిలకిస్తే తేనె పట్టంత గుడ్డు పెడుతుంది. ఆవు మీ వయ్యారాన్ని తిలకిస్తే ఒక లీటరుకు బదులు ఆరు లీటర్ల పాలు ఎక్కువ ఇస్తుంది. గాడిదలు మీ అందాన్ని చూస్తే గుర్రాలైపోతాయి. అందుకే నా బిరుదు పందులకు బంధు, బిందులకు బిందు, కళ బంధు.
పదవే.
ఒరే నిశాచరా, నేను చెప్పినవన్నీ ఆ అమ్మాయికేగా?
అవునండి.
మరి ఆ పిల్లలా వెళ్ళిపోయింది?
ఈ మధ్య ఆడాళ్ళకి శివుడు ఎక్కువైందని పేపర్లో చదివాను.
ఆ శంభో శంకర, నేను ఈ హోటల్కి హోల్సేల్ గా ప్రొపరేటర్ని.
హలో
నా పేరు బొక్కాలంబోదరం ఓ రఫ్ బోలా జాగీల చెప్పెద గిలగిల బిలబిల.
ఏమిటి గోల?
ఓ మీ నాట్యం అమోఘం, అద్భుతం. ఆ అడుగు, ఆ అడుగులో జిడుగు, అందమైన మడుగులో వెన్నెల కదం తొక్కుతూ, ఓ ఏ మా కదలికలు, భంగిమలు, భుంగిమలు, మీకివే మా జోహార్లు. పెట్టలేము మీ ఆటపాటలకు చెడ్డ పేర్లు, గిడ్డ పేర్లు.
కరెక్ట్.
ఇటు తిరగండి. Thanks.
Very much.
Sir అది మీరు డాన్స్ బాగా చేశారండి.
ఏమిటయ్యా? Thank you.
Sir me steps కూడా అదిరిపోయండి.
అదేంటయ్యా, స్టేజ్ బాగానే ఉందిగా?
మీరు బాలే జోకులేస్తారండి. I'm sorry sir. మరి మిమ్మల్ని ఒకటి అడగాలండి.
ఏమిటయ్యా?
అది అదే మీ అదే మీ అది అదేనండి మీ ఆటోగ్రాఫ్ కావాలండి.
చెప్పు చెప్పు చెప్పు. ఓ ఆటోగ్రాఫా? ఏం చేస్తారు ఈ ఆటోగ్రాఫ్తో?
ఇంటికి వెళ్ళండి, చూసుకుంటానండి.
దాని తర్వాత
దాని తర్వాత మళ్ళీ చూసుకుంటానండి.
బాగా చూసుకో.
అలాగే.
అడిగావు మా అన్నయ్యని?
అడిగాను, ఇచ్చారు.
ఏమిటి మన పెళ్లికి పర్మిషనే?
కాదు, ఆయన ఆటోగ్రాఫ్.
అయ్యో, వెనకటికి నీలాంటి బుచ్చిబాబే బజార్కెళ్ళి బీరకాయలు పట్టరారంటే చెట్టెక్కి చింతకాయలు కోసుకొచ్చాడంట. అలా ఉంది నీ తంతు శంభులింగం.
ఇదిగో, నా పేరేం శంభులింగం కాదు, వాసిరెడ్డి సుబ్రహ్మణ్యేష్ రాజేష్ చక్రవర్తి. ఏ
ఆ మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి మన పెళ్లికి పర్మిషన్ తీసుకొచ్చేంత వరకు నిన్ను నీ పేరుతో పిలవకుండా నాకు ఇష్టం వచ్చిన పేరుతో పిలుస్తాను, పిచ్చేశ్వరరావు.
అబ్బా, ఈ పేర్లు బాధ నేను భరించలేకపోతున్నాను. ఈసారి డెఫినెట్ గా వెళ్ళి తెస్తాను, లేదా మీ అన్నయ్య ఆటో కింద పడి చస్తాను.
తెచ్చి చూపించు శంభులింగం.
మళ్ళీ ఇదేమిటి?
పోని శటగోపాచారి.
మ్మ్.